అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖున, మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. యోహాను సింహాసనం ఎదుట ప్రజ్వలించుచున్న ఏడు దీపములను చూచెను. ఇవి దేవుని ఏడు ఆత్మలు. ఇవి పరిశుద్ధాత్మ యొక్క ఏడంతల పరిపూర్ణ కార్యమును సూచించుచున్నవి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము. మొదటిది, ఆయన విశ్వసియందు విశ్వాసియందు నివసించును. తొమ్మిదవ వచనంలో. ఆయన జీవింపజేయును. పదకొండవ వచనంలో. ఆయన నడిపించును. పద్నాలుగవ వచనంలో. నాలుగవదిగా, దేవునిని తండ్రి అబ్బా అని పిలిచినట్లు మనకు స్వీకృత పుత్రాత్మగా నుండును. పదహైదవ వచనంలో. ఐదవదిగా, మనము దేవుని పిల్లలమని మన హృదయంలో సాక్ష్యమిచ్చును. పదహారవ వచనంలో. దేవుని చిత్త ప్రకారము మన కొరకు ఆయన విజ్ఞాపన చేయును అని ఇరవై ఏడవ వచనంలో చూస్తాం. మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అత్యధిక విజయము గలవారమగుటకు, మన ప్రతి బలహీనతను జయించుటకు సహాయము చేయును. ఈ మాటలు ముప్పై ఆరు ముప్పై ఏడవ వచనంలో చూస్తాము. ఈ పరిశుద్ధాత్మ మనలో చేయు పని మనలను పరలోకమునకు అర్హులనుగా చేయును. మన యందు నివసించు ఆత్మ శరీర సంబంధమైన ప్రతి బంధకము నుండి మనలను విడిపించును. తొమ్మిదవ వచనంలో ఈ యొక్క మాటలు మనకు కనబడతాయి. జీవింపచేయు ఆత్మ మరణమును జయించును. పదకొండవ వచనంలో ఈ యొక్క మాట మనకు కనబడుతుంది. నడిపించు ఆత్మ మనలను దినదినము నడిపించును. పద్నాలుగవ వచనంలో. స్వీకృత పుత్రాత్మ మనలో నుండి ప్రతి భయమును తొలగించి దేవుని తెలుసుకునుటకై లోతైన ప్రేమను అనుగ్రహించును. పదహైదవ వచనంలో ఈ యొక్క విషయం మనకు తెలియపరచబడుతుంది. సాక్ష్యమిచ్చు ఆత్మ మనము దేవుని పిల్లలమని, వారసులమని, మన ఎడల దేవునికి గల నిత్య సంకల్పమును జ్ఞాపకం చేయును. ఈ మాటలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో మనము చూస్తాం. విజ్ఞాపన ఆత్మ దేవుని చిత్త ప్రకారము ప్రార్థించుటకు నేర్పించును. చివరిగా ఆదరణకర్తగా నుండి మనము యేసు ప్రభువుతో కూడా సింహాసనం నందు కూర్చుండు వరకు జయము నుండి జయమునకు నడిపించును. దేవుడు ఈ కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.